నని కామమున కన్న బిడ్డని బలి చేసి, తన కానని కామమున కన్న బిడ్డని బలి చేసి, చెత్త కుప్పలో పడవేసి చేతులు దులిపేసిపోయే, చెత్త కుప్పలో పడవేసి చేతులు దులిపేసిపోయే, తల్లి ప్రేమ విషమాయే, లోకం నీ విధమాయే, తల్లి ప్రేమ విషమాయే, లోకం నీ విధమాయే, తల్లి ప్రేమ విషమాయే, లోకం నీ విధమాయే. ఏమండి, మీరు చూస్తున్నారు కదా ఈ వీడియో క్లిప్పు. ఒక బస్ స్టాండ్లో ఒక కామంతో నిండిపోయి ఉన్న ఒక స్త్రీ. స్త్రీలు అందరూ అలా ఉంటారని కాదు, కానీ మాతృ హృదయం అది కనిపిస్తుంది కదా బైక్ పైన. ఈమె బాబుని బస్ స్టాండ్లో విడిచిపెట్టి చూడండి ఎలాగా ప్రియుడితో వెళ్ళిపోతుందో. ఎందుకు అంత ఘోరాతి ఘోరంగా తయారైపోతుంది కాలము? ఏమీ లేదండి, ఇక కాలము సంపూర్ణమై ఉంది. ఇలాంటి వారి ద్వారాగా ప్రకృతి ఇలవతాండం చేస్తుంది. ప్రకృతి సహించట్లేదు, భూమి సహించట్లేదు, పంచభూతాలు సహించలేక దేవునికి మొరపెడుతున్నాయి. ఇక దేవుడు రాబోతున్నాడు. వాని వాని క్రియ చొప్పున అందరికీ జీతం ఇవ్వటానికే రాబోతున్నాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. బ్రహ్మంగారు తాతయ్య యేసు ప్రభు గురించే తెలియజేశాడు. చూడండి, ఆ పాపని, ఆ బాబుని ఎలా విడిచిపెట్టి వెళ్ళిపోయిందో చూసారా? అక్కడ సట్టు, అక్కడ ఆమె, అక్కడ వదిలిపెట్టిన ఆమె చూశారు కదా, గుర్తించండి. ఈమె ఎంత ఘోరాతి ఘోరమైన పాపానికి ఒడిగట్టిందంటే ఎలా ఎలాంటి పరిస్థితి చూడు. ప్రేమను పంచి, పేగుని పంచి, ప్రేమను తుంచి వేసిన స్త్రీ. ప్రేమను పంచింది, పేగుని తుంచింది. అలాంటి ఆ పేగునే ఏం చేసిందంటే మరి తన చేతులతో తానే మరి పాము తన పిల్లల్ని మింగివేసినట్లుగా, లేదు చంపివేసినట్లుగా ఇలాగా ఈ స్త్రీ ఆ బాబుని ఎంత నిర్దాక్షిణ్యంగా విడిచిపెట్టిందో చూశారు కదా, గమనించారు కదా. సీసీటీవీ ఫోటోల్లో మీకు కనపడుతుంది కదా ఆ బాబు చూడండి, ఎంత వేదన చెందుతున్నాడో, ఎంత అలమటిస్తున్నాడో, ఎంతటి ఘోరమైన పాపమండి. ఏమండి, కడుపులో ఉండి కాళ్ళు దన్నితే జనమనిచ్చింది, కానీ అదే జనమునిచ్చిన ఆ తల్లి ఈరోజు నిర్దాక్షిణంగా కడుపును పుట్టిన ఆ ప్రేగుని, కడుపు నుంచి వచ్చిన ఆ పేగుని తుంచి వేసుకొని తన కామ కోరికలు, కామ వాంఛలు తీర్చుకోవడానికి ఈరోజు కన్న బిడ్డని బలి చేసి, కన్న బిడ్డని అనాదిగా వదిలిపెట్టి ఈరోజు ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నదో ఈరోజు చూస్తున్నారా? న్యూసు ఎటు చూసినా సెల్లు ఓపెన్ చేసి వార్తలు విందాము అంటే ఎటు చూసినా ఇవే న్యూసు. ఎంతటి ఘోరాతి ఘోరములోకి, ఎంత ఘోరమైన పరిస్థితుల్లోకి కాలము కాలం వెళ్ళిపోలేదు, కానీ మనుషులు మారిపోతున్నారు. దురాశ గర్భము ధరించి పాపము పరిపక్వంగా మరణమునే కంటుందని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఇచ్చిన సాక్ష్యం. చూడండి, ఎంత నీచంగా, ఎంత ఘోరంగా ఈ యొక్క బిడ్డ తల్లి చూసారా, ఆ మోటార్ సైకిల్ మీద ఎలా వెళ్ళిపోతుంది.